హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను చిక్కుడుకాయలో వంకాయ వేసి కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి వండుకొని చూడండి. ఎప్పుడు మనం విడివిడిగా వండుకుంటాం కదండి, కానీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. పావు కిలో వంకాయలు, పావు కిలో చిక్కుడుకాయ, పావు కిలో టమాటా వేసానండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక 7 కానీ 8 కానీ పచ్చిమిర్చి తీసుకొని కచ్చపిచ్చగా దంచుకొని అందులో వేసేయండి. ఆయిల్లో వేసి కొంచెం చిటికెడు పసుపు వేయండి. వేసుకొని పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం నూనెలో వేంపండి. అలా వేగిన తర్వాత ఒక చెంచాడు కస్తూరి మెంతి అండి, అది కొంచెం నలుసుకొని అందులో వేయాలండి, మంచి వాసన వస్తుంది. ఒక చెంచాడు అల్లం పేస్టు అది కూడా వేసుకొని అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోండి. వేంపిన తర్వాత మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న చిక్కుడు గింజలండి, కొద్దిగా లైట్గా ఉడకబెట్టుకోవాలి. ఒక చెంచాడు ఉప్పు వేసి ఒకసారి కలుపుకోండి. హైలోనే పెట్టి కొద్దిగా కలపండి. కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా అండి, నేను విడివిడిగా వంకాయ ముక్కలు కోయలేదు, కాయలు కాయలే వేసాను. సన్నగా కట్ చేసి అందులో హాఫ్ చెంచా మళ్ళీ ఉప్పు వేసి సిమ్లో పెట్టుకోండి. వంకాయలు వేసిన తర్వాత పెట్టుకొని అలా మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడుకుద్దండి. ఉడికిన తర్వాత ఒకసారి తీసి మరొకసారి కలపండి. ఉడికినాయా లేదా ఒకసారి చూసుకోండి. అలా చూసుకొని కొంచెం ఉడకకపోతే మరొక నిమిషం పాటు దాన్ని ఉడికించుకోండి. ఎందుకంటే ఇది తెల్ల వంకాయ కదండి, కొంచెం లేటుగా ఉడుకుద్ది, టైం పడుతుంది మనకి. నల్ల వంకాయ అయితే తొందరగా ఉడికిపోద్ది, తెల్ల వంకాయ కదండి కొంచెం టైం పడుతుంది ఉడకటానికి. అలా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. సిమ్లోనే పెట్టండి. ఆ తర్వాత కొంచెం మనం కట్ చేసి సన్నగా పెట్టుకున్న టమాటా ఉందండి, కొంచెం చిన్నగా కట్ చేయాలి టమాటా ముక్కల్ని. అలా మధ్యలో వేసుకొని వంకాయ ముక్కలు పైన పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. అలా ఉడికిందా లేదా టమాటా ఒకసారి చూసుకోండి. ఇంకా ఉడకలేదండి, మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మరొకసారి 5 నిమిషాలు ఉడికియండి మూత పెట్టి. మూత పెడితే త్వరగా ఉడుకుద్దండి. ఉడికిన తర్వాత అలా మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతుందండి. అలా తేలిందంటే వంకాయ ముక్క ఉడికిపోయినట్టు మనకు తెలిసిపోద్దండి. తర్వాత ఒక 2 చెంచాల కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి కానీ లవంగా విలాచి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని కొద్దిగా వాటర్ కలిపి అందులో వేసేసుకోండి. వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర, ధనియా పౌడరు వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమిషం 2 నిమిషాలు అలా ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన chikkudukaya vankaya curry ready అయిపోయిందండి. ఇది బగారన్నంలో చాలా బాగుంటుందండి. చపాతీలోకి బగారన్నం, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.